ఏమాయ చేసావే చిత్రంతో ఇండస్ట్రీలో అడుగుపెట్టింది సమంత. గౌతమ్ మీనన్ డైరెక్షన్లో 2010లో వచ్చిన ఈ చిత్రం ఇటీవలే 15 ఏళ్లు పూర్తి చేసుకుంది. అలానే సమంత కూడా కెరీర్లో 15 వసంతాలు కంప్లీట్ చేసింది. దీంతో తాజాగా జీ తెలుగు నిర్వహించిన ఓ అవార్డు ఫంక్షన్లో సమంతను ప్రత్యేకంగా సత్కరించారు. దీంతో పాటు ఓ అవార్డును కూడా అందించారు. అప్సరా అవార్డ్స్ 2025 పేరుతో చేసిన ఈ ఈవెంట్కి రోజా, అమల, డైరెక్టర్ సుకుమార్, రమ్యకృష్ణ, అనిల్ రావిపూడి సహా పలువురు స్టార్లు వచ్చారు. జయసుధ, అనిల్ రావిపూడి చేతుల మీదుగా ఈ పురస్కారాన్ని సమంత అందుకుంది. అనంతరం కేక్ కట్ చేసి గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేశారు. అయితే ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ సీన్ జరిగింది. అవార్డు అందుకున్న సమంత స్టేజ్ మీద ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. తెలుగు ఇండస్ట్రీ నాకు అన్నీ ఇచ్చింది. ఇదే నా కర్మభూమి. ఎప్పుడూ నా తొలి ప్రాధాన్యం తెలుగు ప్రేక్షకులే అవుతారని నేను ప్రామిస్ చేస్తున్నా అంటూ సమంత మాట్లాడింది. ఈ మాటలకి అక్కినేని అమల నవ్వుతూ చప్పట్లు కొట్టారు. ఈ సీన్ అయితే హైలైట్ అయింది. ఇది చూసిన అక్కినేని సమంత అభిమానులు పాజిటివ్ కామెంట్లు పెడుతున్నారు. మరోవైపు ఇదే ఈవెంట్లో అక్కినేని అమల కూడా అవార్డు అందుకున్నారు. 30 ఏళ్ళకి పైగా జంతు సంరక్షణ చేస్తున్నారని, ఇది సాధ్యమైందంటే ఒక ఆర్మీగా టీం ఉండడం వల్లే అంటూ స్టేజ్పై అమల చెప్పారు. అమలాకి రోజా తన చేతుల మీదుగా అవార్డు ఇచ్చారు. ఈ సందర్భంగా అమలని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు రోజా. నాగార్జున, నాగచైతన్య, అఖిల్ ఫోటోలు చూపిస్తూ ఇందులో ఎవరు అందగాడు అని అడిగారు. దీనికి ఆన్సర్ చేయకుండా అమల తెగ నవ్వుకున్నారు. ఆ సమయంలో సమంత కూడా నవ్వుతూ కనిపించింది. ఇలా చాన్నాళ్ళ తర్వాత అక్కినేని ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులతో సమంత కనిపించింది.